పేదలకు వైద్య విద్యను దూరం చేసేందుకు కూటమి ప్రభుత్వం కుట్రలు చేస్తుందని సీపీఐ నేతలు ధ్వజమెత్తారు. భోగి పండుగ సందర్భంగా వినూత్న రీతిలో సీపీఐ నిరసన చేపట్టింది. కొత్తపేటలోని సీపీఐ కార్యాలయం వద్ద మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ జీవో ప్రతులను భోగి మంటల్లో వేసి దగ్ధం చేశారు. పార్టీ జిల్లా కార్యదర్శి కోటా మాల్యాద్రి, నగర కార్యదర్శి ఆకిటి అరుణ్ కుమార్, రావుల అంజిబాబు తదితరులు పాల్గొన్నారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణతో పేదలకు వైద్య విద్యం దూరం అవుతుందని ఆందోళన వ్యక్తం చేశారు. పీపీపీ విధానం రద్దు చేసే వరకు పోరాటాలు కొనసాగిస్తామని స్పష్టం చేశారు.
రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి పీపీపీ విధానాన్ని రద్దు చేయాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పీపీపీ విధానాన్ని రద్దు చేయాలని, ఆ జీవో కాపీ ఏదైతే ఉందో జీవో కాపీని రద్దు చేసే కార్యక్రమం Guntur నగర పార్టీ ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా మరి భోగి మంటల్లో జీవో కాపీని తగలబెట్టమైంది. ఏదైతే ఆ జీవోని ఉపసంహరించుకోవాలని సిపిఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. వీటన్నిటికంటే ముఖ్యం గత ప్రభుత్వం తీసుకున్నటువంటి మరి జగన్ జగన్మోహన్ రెడ్డి గారు ఆ సీట్లు అమ్మితే ఈ రోజున కాలేజీలు అమ్మే పరిస్థితికి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం తీసుకొచ్చారు. దీన్ని సిపిఐగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఈ ఏదైతే జీవో వల్ల మరి పేదలకి వైద్యాన్ని కూడా దూరం చేస్తూ ఉన్నారు. అట్లాగే మరి వాళ్ళు పెట్టినటువంటి గత ప్రభుత్వం కంటే కూడా ఇప్పుడు డొనేషన్లు ఎక్కువ వసూలు చేయటం వల్ల మరి రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఉద్దేశం మరి ప్రైవేటు ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ పేరుతోటి పెడతా ఉన్నారు. ఈ ప్రైవేటీకరణ అవుతూ ఉంది. దానివల్ల డాక్టర్లు ఏదైతే మరి సీట్లు కొనుక్కోవటం వల్ల సీట్లు కొనుక్కోవటం వల్ల రిజర్వేషన్లు దెబ్బతింటా ఉన్నాయి. రిజర్వేషన్లు సంబంధించి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరికీ కూడా అన్యాయం జరిగే పరిస్థితి. అట్లాగే మెడికల్ సీట్లు కొనుక్కున్న ఆయన ఆయన కూడా వ్యాపారం ఆలోచనతోటి డాక్టర్లు పేదలకి వైద్యం దూరం చేసి మరి ఆ పరిస్థితిలో ముందుకెళ్ళబోతా ఉంది. చంద్రబాబు నాయుడు గారు దీన్ని వెంటనే రద్దు చేయాలని తీసుకొచ్చినటువంటి జీవోని రద్దు చేసే వరకు కూడా సిపిఐ ఆధ్వర్యంలో పోరాటం కొనసాగిస్తామని ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం.
ముందుగా Guntur నగర ప్రజలందరికీ కూడా భోగి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ కార్యాలయం ముందు భోగి మంటల్లో జీవో నంబర్ ఐదు తొంభై ఎనిమిది నలభై ఏడు జీవోలని ఈరోజు దగ్ధం చేయడం జరిగింది. భోగి సందర్భంగా ఆంధ్ర రాష్ట్రంలో ప్రధానంగా ఇళ్లల్లో ఉన్నటువంటి పాత వస్తువులు, పనికిరాని వస్తువులు, ఏదైతే చెడు వస్తువులు ఉంటాయో అవన్నీ కూడా భోగి మంటల్లో దగ్ధం చేసే ఆనవాయితీ ఆంధ్ర రాష్ట్రంలో ఉంది. దానికి అదేవిధంగా ఈ యొక్క కూటమి ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఏదైతే పీపీపీ విధానంలో మెడికల్ కాలేజీల్ని నడపాలనేటువంటి ఉద్దేశంతో మొత్తం కూడా ప్రైవేట్ పరం చేస్తూ తీసుకొచ్చినటువంటి జీవోల్ని అవి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి పనికిరావు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి అవసరం లేదనేటువంటి ఉద్దేశంతో ఈరోజు భోగి మంటల్లో వాటిని దగ్ధం చేయడం జరిగింది. ప్రధానంగా ఉన్నటువంటి యొక్క కూటమి ప్రభుత్వం ప్రైవేటీకరణ చేయడమే లక్ష్యంగా పనిచేస్తూ ఉంది. ఏది కూడా వదలడం లేదు, ఇందుగలడు అందులేదు సందేహం వలదని చెప్పి ఏ విధంగా అయితే ఆనాడు భక్త ప్రజలు చెప్పాడో ఈ కూటమి ప్రభుత్వం కూడా ప్రతి ఒక్క దాంట్లో కూడా ప్రైవేటీకరణ చూస్తూ ఉంది, రూపాయి ఆశిస్తూ ఉంది. పేదలకి, ప్రజలకి ఉపయోగకరమైనటువంటి విషయాలు ఏవి కూడా చేయడం లేదు. ప్రధానంగా ఈ యొక్క పీపీపీ విధానంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీలని నడపడం అంటే అది పూర్తిగా ప్రైవేటు వారికి దారాదత్తం చేయడమే. కేవలం వైద్య విద్య మాత్రమే కాదు, వైద్యం కూడా పేదలకు అందకుండా ఈ కూటమి ప్రభుత్వం చేస్తూ ఉంది. దాన్ని సిపిఐగా తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో ప్రజలందరినీ కూడా సమీకరించి చైతన్యపరిచి పెద్ద ఎత్తున పోరాటం చేస్తాం. పీపీపీ విధానాన్ని ఉపసంహరించుకునేంత వరకు కూడా ఈ ఉద్యమం ఆగదని చెప్పేసి మేము తీవ్రంగా హెచ్చరిస్తూ ఉన్నాం.